Singareni Collieries Employees Union C I T U రాష్ట్ర పదిహేడవ మహాసభలు మందమర్రిలో జరగబోతా ఉన్నాయి. ఈ నెల ముప్పైవ తారీఖు నాడు జరిగే మహాసభలో సింగరేణి కార్మికులందరూ ఆ తీసుకున్న నిర్ణయాల్లో మీద పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ మధ్యకాలంలో ఏఐటీసీ ఊగిసలాడే ఒప్పందాలు చేస్తుంది, కాలపరిమితి లేని ఒప్పందాలు చేస్తుంది, ఒప్పందాలను అమలు చేయలేదని చెప్పి సమావేశాలను బహిష్కరిస్తుంది. మళ్ళీ బహిష్కరించిన యాజమాన్యం దగ్గరికి మళ్ళీ చర్చలో కూర్చుంటున్నారు, మాట్లాడిన విషయాల్ని మళ్ళీ మాట్లాడుతున్నారు, కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికి వేసిన కమిటీల పేర్లే ఇంతవరకు బయటికి రాలేదు. వీళ్ళు గెలిచి రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏ ఒప్పందం కూడా సర్క్యులర్ రూపంలో రాలేదు. మళ్ళీ నిన్న ట్రక్షన్ మీటింగ్లో కూర్చొని మళ్ళీ పేద పది ఊకదంపుడు ముచ్చట చెప్తా ఉన్నారు. గత సంవత్సరం కింద వేసిన సొంతింటి కమిటీ ఏమైంది? కనీసం దాని సర్క్యులర్ పట్టుకురాలేకపోయింది. ఫెరిక్సా ఇన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వంతో మాట్లాడతారట. ఇలా ప్రభుత్వం రాజకీయ జోక్యం ఎక్కువైందని చెప్పి రోజు నిరసన చేస్తున్న ఏఐటీసీ నాయకులారా, మళ్ళీ ప్రభుత్వం యాజమాన్యం ప్రభుత్వం మాట్లాడాలంటే దాని మీద మీరు ఎందుకు సంతకం పెట్టిర్రు? ఇలా కోల్ ఇండియాలో జరుగుతున్న ఒప్పందాలని ప్రభుత్వం ఇస్తుందా? వేతన ఒప్పందాలు పెంచుకున్న డబ్బులన్నీ ప్రభుత్వంతో చర్చిస్తున్నారా? ఇది కోల్ ఇండియాల ఫెరిక్సన్ ఇన్కమ్ ట్యాక్స్ ఒప్పందం అయిందే కదా రెండు వేల పదకొండులో. రెండు వేల పదకొండులో అయిన ఒప్పందం సింగరేణిలో అమలు చేయకపోవడమే నీ దౌర్భాగ్యం. అక్కడ నువ్వే మాట్లాడినావు, ఇక్కడ కూడా అధికారులను దాన్ని ఇంకా కాలయాపన చేస్తున్నావు. ఇంకో రెండు నెల రోజులు అయితే నీ కాలయాపన పూర్తి అయిపోద్ది. దానికి ప్రభుత్వంతో మాట్లాడదు అన్నాడు, నువ్వు ప్రభుత్వం పట్టుకొచ్చి సింగరేణి కార్మికులకు ఇచ్చేది అన్నాడు. నువ్వు చేసుకున్న ఒప్పందాలన్నీ ఏది కూడా అమలుకు నోచుకునే విధంగా కనపడతలేవు. ప్రధానంగా సొంతింటి కార్యక్రమంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏఐటీసీ అధ్యక్షులు సీతారామయ్య గారు ఇండైరెక్ట్గా సిఐటియును అవాకులు చెవాకులు వేస్తూ ఉన్నారు. సొంతిల్లు కావాలన్నా ఏదైనా అవహేళన చేసి మాట్లాడుతున్నాం. నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము ఒక ప్రణాళిక ఇచ్చినాం. సింగరేణి కార్మికులందరికీ సొంతింటి కార్యక్రమం ఎట్లా నిర్వహించవచ్చో, ఎక్కడెక్కడ ఎంత భూమి ఉందో, ఎక్కడెక్కడ ఎన్ని క్వార్టర్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎంతమంది కార్మికులు ఎవరు ముందుకు ఒక ప్రణాళికబద్ధంగా మొత్తం డాక్యుమెంట్ తయారు చేసి యాజమాన్యానికి ఇచ్చినాం, ప్రెస్సులకు ఇచ్చినాం, అందరికీ ఇచ్చేసినాం. ఇప్పటికీ వందల వీడియోలు పెట్టినాం.
నీ ప్రతిపాదన ఏందో చెప్పు. సింగరేణి కార్మికులందరికీ ఎట్లా ఇల్లు ఇచ్చో ఒక నోటు రిలీజ్ అయ్యి, లేదా మా దగ్గర నోటు పెట్టుకొని మేము ప్రెస్ క్లబ్కి వస్తాం, నీ దగ్గర తయారు చేసిన నోటు పట్టుకొని మొత్తం రా, లైవ్ పెట్టి కార్మికులకు యాజమాన్యానికి ప్రభుత్వానికి చూపిద్దాం. ఒకవేళ మా మా నుంచి కనుక సర్దిద్దుకోవాల్సి వస్తే మేము సర్దిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. లేదు మన ఇద్దరం మాట్లాడిన తర్వాత మేము చెప్పేది అనుకూలం ఉంటే అమలు చేయడం కోసం అన్ని కార్మిక సంఘాల యాజమాన్యం ప్రభుత్వం దగ్గరికి పోదాం అంటున్నాం. ఎవరో చేసిందని దాన్ని నీరు గార్చడం కోసం ఇలా కంపెనీ క్వార్టర్లు కట్టిస్తానంటే మీరు నోరు మూసుకొని వచ్చేసినావు. వెయ్యి క్వార్టర్లకి దాదాపు ఫస్ట్ నాలుగు వందల యాభై కోట్లు అన్నారు. నాలుగు వందల యాభై కోట్ల క్వార్టర్ ఎస్ఎఫ్ ఒక్కొక్క క్వార్టర్ ఎంత ఎస్ఎఫ్టీ కడతారో స్పష్టత లేదు. అవి నాలుగు క్వార్టర్ల మూడు క్వార్టర్లకు ఒక బ్లాక్ కడతారా స్పష్టత లేదు. కానీ టెండర్లు మాత్రం టెండర్ల మీద అవార్డు ఇస్తున్నారు. ఫస్ట్ ఏమో నలభై నాలుగు లక్షలు అంటే ఎస్ఎఫ్టీకి ఒక్కొక్క దానికి నాలుగు వేల చొప్పున అని మీనింగ్ వచ్చేటట్టు ఆ టెండర్ ఫామ్లో కనబడ్డది. ఇప్పుడు వీళ్ళు గొడవ చేసిన తర్వాత అది మూడు వేల అంటే ముప్పై ఏడు లక్షలకు ఒక క్వార్టర్ అని అంటున్నారు. ఎన్ని క్వార్టర్లు కట్టడానికి కోసం సిఐటి మేమే వ్యతిరేకమేం కాదు. ఎక్కడ కడుతున్నట్టున్నావు నువ్వు? బలరాం గారు అట్లాగే భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా ఆర్జీవన్ ఉండదు, మణుగూరు ఉండదు, ఎల్లందు ఉండదు, కొత్తగూడ ఉండదు, నాలుగు సంవత్సరాల కార్మికులందరూ వెళ్ళిపోతారు. అందుకని ఒక రకంగా ఇండికేషన్ ఇచ్చేసింది. మరి ఉండని కాడ ఎందుకు కడుతున్నారు క్వార్టర్లు? ఆర్జీవన్ ఉండకపోతే ఆర్జీవన్లో కొన్ని వందల క్వార్టర్ శాంక్షన్ అయ్యి పాత క్వార్టర్ కూడా కొత్త క్వార్టర్ కట్టి ఎవరికి ఇవ్వడం కోసం అడుగుతున్నాను నేను. యాభై అరవై డెబ్బై సంవత్సరాలు ఆ క్వార్టర్లో మగ్గి మురిగిపోయిన క్వార్టర్లలో మీ ఇప్పుడు దాక్కుంటూ ఉంటే మా క్వార్టర్లు కూల్చి ఎవరికో ఇవ్వడం కోసం కట్టిస్తున్నావా? ఏ అదే క్వార్టర్ మాకు ఎందుకు ఇవ్వవు అని అడుగుతున్నాం మేము. అదే స్థానంలో ఆ క్వార్టర్లు కూల్చి ఒక అపార్ట్మెంట్ లాగానో లేకపోతే సొంత ఇండివిజువల్ ఒక హౌస్ కట్టేస్తే మేమే లోన్ పెట్టుకుంటాం, మేమే ఈఎంఐ కట్టుకుంటాం, మాకు వచ్చే హెచ్ఆర్ఏ మాకు ఇవ్వండి అని అంటున్నాం. అందులో కంపెనీకి లాభం, గవర్నమెంట్ లాభం, కార్మికులకి లాభం చెప్తున్నాం. ఇక్కడ సింగరేణి ప్రాంతంలో అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్తా ఉన్నాం. దాని గురించి మీరు మాట్లాడరు, కానీ మమ్మల్ని అవహేళన చేయడానికి మాత్రం మాట్లాడతారు. ఇప్పుడు చెప్తున్నా, అది డైరెక్టర్లు అయినా, ఏఐటీసీ నాయకులైనా, ఐఎన్టీయూసీ నాయకులైనా, మీరు కట్టే క్వార్టర్లో ఖచ్చితంగా అవినీతి జరుగుతుందని చెప్పి మాకు అనుమానం ఉంది. మీరు ఓపెన్గా ప్రభుత్వం దగ్గర కూర్చుంటారో, యాజమాన్యం దగ్గర కూర్చుంటారో, ఏఐటీసీ నాయకులారా మీరు స్పష్టత చేయండి. ఎక్కడెక్కడ ఎన్ని క్వార్టర్లు కడుతున్నారు, ఒక్కొక్క క్వార్టర్ ఎంత ఎస్ఎఫ్టీ, ఆ ఎస్ఎఫ్టీలకి ఎంత ఎస్ఎఫ్టీకి ఎంత పడుతుందనే స్పష్టత చేయమని కోరుతా ఉన్నాను నేను. ఫస్ట్ దాంట్లో ఎంత అవినీతి ఉందో చెప్తాం. ఇవాళ పద్దెనిమిది వందల యాభైకి ఇలా బయట ప్రైవేట్ వాళ్ళు మంచి నెంబర్ వన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఎస్ఎఫ్టీకి. మీరు కట్టే వెయ్యో పదకొండు వందల ఎస్ఎఫ్టీకి ఎన్ని ఎన్ని లక్షలు అవుతాయి?
కానీ లక్షలకు లక్షలే దాన్ని ఎవరు మింగటానికి కోసం చూస్తున్నారు అడుగుతున్నాం. అందుకని మేము చెప్పిన మాట ఏంటంటే కంపెనీకి పదివేల కోట్ల లాభం అవుతుంది. కార్మికుడు లక్షాధికారి ఇరవై ఐదు లక్షలు యాభై లక్షల క్వార్టర్కు ఇంటి ఓనర్ అవుతాడు. అసలు మెయింటెనెన్స్లు గీంటెనెన్స్లు అన్నీ కూడా కార్మికుడే చేసుకుంటే కంపెనీకి వేల వందల కోట్లు మిగులుతాయి. దిగిపోయిన నాటి అందరూ కూడా కార్మికులు రోడ్ల వెంబడి పడి ప్లాట్ కొనుక్కోవడం కోసం తిరగాల్సిన అవసరం ఉండదు. ఎక్కడ క్వార్టర్ అక్కడనే, ఎక్కడ ఇల్లు ఆడ కట్టుకుంటే ఇంకా చాలా ప్రతిపాదనలు ఉన్నాయి. కార్మికులు ఉన్న కాడనే క్వార్టర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇల్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఇష్టం ఉన్న కాడ సింగరేణి ప్రాంతంలో ఎక్కడైనా కట్టుకోవడానికి నిర్ణయం తీసుకోవచ్చు. మీరు కమిటీ వేస్తే కమిటీలో చాలా ప్రతిపాదనలు వస్తాయి. మీరు వస్తాయి, మా వస్తాయి, ఇతర సంఘాలు వస్తాయి. కార్మికుల అభిప్రాయం తెచ్చుకొని చర్చించుదాం. ఆ కమిటీ పేరు లేదు ఇదివరకు. ఆ కమిటీ పేర్లు ఇచ్చేసి అన్ని కార్మిక సంఘాలు ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. మాట్లాడతాం మాట్లాడతాం వల్ల పుణ్యకాలం పూర్తి అయిపోయి రెండు నెలలన్నీ పీరియడ్ అయిపోతుంది. మళ్ళీ ఎవరో గదినెక్కుతారు, మళ్ళీ మొదలు పెడతారు. అందుకే నేను అంటున్నాం, త్వరపడండి. మీరు త్వరపడకపోతే రేపు మహాసభలో మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఖచ్చితంగా కొన్ని వేల క్వార్టర్లు ఇలా ఇల్లీగల్ అవుతా అంటే నీ మందమర్రిలో కళ్ళిప్పగిచ్చి చూస్తున్నావు నువ్వు. నీ మందమర్రిలో శ్రీరాంపూర్లో కానీ అట్లాగే మందమర్రిలో కానీ క్వార్టర్లు వాపసు ఇస్తే ఇంటికి రయ్యరు. పక్కనే మున్సిపల్లే ఉంటుంది ఓపెన్ కాస్ట్, దానికి హెచ్ఆర్ఏ రాదు. అంటే సింగరేణిలో ఒకటే యూనియన్ గెలిచినావు కదా, సింగరేణి అంతా ఒకే సర్కిల్ ఉంటుంది కదా. అన్ని ప్రాంతాలలో కూలిపోయిన క్వార్టర్లు మాకు అర్థం చెప్పి కార్మికులు వాపసిస్తే దానికి అక్కడ హెచ్ఆర్ఏ ఇస్తున్నారు. కోల్ ఇండియాలో కొన్ని లక్షల క్వార్టర్లు ఖాళీ ఉంటే కార్మికులు వాపసిస్తే హెచ్ఆర్ఏ ఇస్తున్నారు. నీ మందమర్రి దానికి శ్రీరాంపూర్ ఏమైనా అతీతమా? ఇందులో క్వార్టర్ వాపసిస్తే ఎందుకు హెచ్ఆర్ఏ ఇస్తలేరో ఏటి నాకు చెప్పాలా? బలవంతంగా కార్ కార్మికునికి కూలిపోయిన క్వార్టర్ తగలబెట్టి ఆయనకు హెచ్ఆర్ఏ కట్ చేస్తే సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ విషయాలన్నీ మేము మహాసభలో చర్చిస్తున్నాం. రాబోయే కాలంలో పెద్ద పోరాట కార్యక్రమానికి ఇలా రూపకల్పన చేస్తాం, కార్మికులందరం చేస్తాం. ప్రతి కార్మికునికి సొంతింటి కార్యక్రమం సాధించడం కోసం, హక్కులని నెరవేర్చడం కోసం సిఐటి ముందుండని చెప్పి ఇలా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.